హాయ్ అందరికీ, welcome to my channel SreehaSandeep. ఈరోజు Pongal ఎలా చేయాలో చూపిస్తా నా స్టైల్లో. పొంగల్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. One carrot, one onion, four French beans, five మిర్చి, చిన్ని అల్లం ముక్క. ఇవి అన్నీ కట్ చేసుకుని ప్లేట్లో తీసుకున్నా. వన్ స్పూన్ శనగపప్పు, మినపప్పు, హాఫ్ స్పూన్ జీరా, ఆవాలు, మిరియాలు, ఒక ఎండుమిర్చి, త్రీ స్పూన్స్ పెసరపప్పు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఇంకా ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని కుక్కర్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పోపులు అన్నీ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడైతే పెసరపప్పు కూడా వేసుకుని వేయించుకుంటున్నాను. ఇవి అన్నీ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ pongal rice చాలా హెల్దీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కూడా చేసుకోవచ్చు. దీంట్లో మనం పెసరపప్పు, క్యారెట్, మిరియాలు, ఫ్రెంచ్ బీన్స్ ఇలా అన్ని వెజ్జెస్ వేస్తాం కాబట్టి చాలా హెల్దీ. ఇక్కడైతే ఇవి మంచిగా కలర్ చేంజ్ అయ్యాయి. ఇంకా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, క్యారెట్, ఫ్రెంచ్ బీన్స్, అల్లం, పచ్చిమిర్చి వేసుకుని బాగా వేయించుకోవాలి. కొంచెం కరివేపాకును వేసుకుని ఒకసారి అలా బాగా కలుపుకోవాలి. ఈ వెజ్జెస్ అన్నీ వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఇవి వేయించుకునేటప్పుడు గ్యాస్లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఇక్కడ నేనైతే one and half spoon salt వేసుకొని బాగా కలుపుకుంటున్నా. ఇక్కడ ఇవన్నీ అయితే బాగా వేగాయి. ఇంకా ఫైవ్ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకుంటున్నా. నేనైతే ఈ పొంగల్ రైస్కి two and half cups rice తీసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఇక్కడైతే వాటర్ మరుగుతున్నాయి కదా, ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకుని వాటర్ని టేస్ట్ చూసుకోవాలి. ఇక్కడ నాకైతే సరిపోయింది. సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒకసారి అలా బాగా కలుపుకొని కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్స్ రానివ్వాలి. నాకైతే ఈ pongal rice చాలా ఇష్టం. తప్పకుండా మీరంతా కూడా ఒకసారి ట్రై చేయండి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత బాగుందో పొడి పొడిలాడుతూ. అంతే అండి, Pongal అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.